ఖబర్దార్ ఖబర్దార్
కమ్యూనిటీ గురించి, వెల్మ కమ్యూనిటీ గురించి నీకేం తెలుసు అని నువ్వు మాట్లాడినావు? ఇట్లా నోటికి వచ్చినట్టు పదజాలం యూజ్ చేసుకుంటూ మాట్లాడడం అది పద్ధతేనా? వెల్మ కులము ఎన్- ప్రజలకు ఎంత సేవ చేసిందన్నది నీకేం తెలుసు? ఏం తెలుసు అని మాట్లాడినావు? ఇది చాలా తప్పు. ఇది మా కులాన్ని కించపరుస్తూ నువ్వు మాట్లాడిన మాటలు మా మనోభావాలకు దెబ్బతీసినాయి. ఇటువంటి మాటలు నువ్వు మాట్లాడి మా అందరి మనసు నొప్పించినావు. కాబట్టి నీకు ఈ ఈ పోస్టుకు అర్హత లేదు. నువ్వు ఉండడానికి ఎమ్మెల్యేగా నీకు అర్హత లేదు.
చెయ్యాలి, రాజీనామా చెయ్యాలి, రాజీనామా చెయ్యాలి, చెయ్యాలి. శంకరయ్య రాజీనామా చెయ్యాలి.
వీరపల్లి శంకర్, వీరపల్లి శంకర్, వీరపల్లి శంకర్.
ఈరోజు షాద్నగర్ ఎమ్మెల్యే వి శంకరయ్య గారు ఈరోజు ఒక వెలమ కమ్యూనిటీని ఉద్దేశించి కొన్ని పదాలు లూజ్ చేసి మాట్లాడారు. మీకేమన్నా పర్సనల్ గా ఒక వ్యక్తి గాని వారి మీద గ్రడ్జ్ ఉంటే వారి పేరు పెట్టన్నా మీరు మాట్లాడాల్సి ఉండాల్సింది. బట్ మీరు ఒక కమ్యూనిటీ పేరు యూజ్ చేసి వెలమ కమ్యూనిటీ బల్ల గుద్ది చెప్తున్నావు, వీళ్ళని కొడతాను తిడతాను అని ఒక మాటలు వదిలేశావు. బాసింగాలు దెబ్బలు తింటాయి, నీ బాసింగాలు బద్దలు వాస్తాయి, నువ్వు బల్లగొట్టి చేసావు.
ఎంత ధైర్యం ఉంటే అట్లా మాట్లాడతావు?
ఇది సరైనది కాదు. నువ్వు ఒక స్థాయిలో ఉన్నావు, ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా చిన్న వ్యక్తిలాగా నువ్వు మాట్లాడడం ఇది సరికాదు. వెంటనే నీ మాటలు వెనక్కి తీసుకొని వెలమ కమ్యూనిటీకి, వెలమ సభ్యులందరికీ, రాష్ట్రం మొత్తంలో వెలమ అందరికీ కూడా నువ్వు క్షమాపణ చెప్పాలి. నీ నువ్వు ఇలాంటి నువ్వు ఎమ్మెల్యే అయినావంటే సిగ్గుచేటుగా భావిస్తున్నారు అందరూ. ఒక పొజిషన్ నుండి కూడా నువ్వు ఇంత మాట్లాడడం ఈ సరిసం కాదు. డెఫినెట్లీ మేము మీ మీద మేము కేసు ఫైల్ చేయబోతున్నాము. డెఫినెట్లీ లీగల్ యాక్షన్స్ కూడా తీసుకోబడతాయి. మేము కూడా ఎప్పుడు మా వెలమ కమ్యూనిటీ కానీ వెలమ సభ్యులు కూడా ఎవరిని కులాన్ని ఉద్దేశించి ఎవరు మాట్లాడలేదు. అన్ని కులాలు మా అన్నట్టు మేము ముందుకెళ్ళాం. బట్ మీరు దీన్ని లీనియన్స్ గా తీసుకొని ముందుకెళ్తే మాత్రం ఇది సరైనది కాదు. డెఫినెట్లీ మీ మీద లీగల్ యాక్షన్స్ తీసుకోబడతాయి. ఇదే మరొకసారి రిపీట్ చేస్తే మాత్రం వెలమ సభ్యులందరూ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ నుంచి కూడా మేము ముందుకు వచ్చి ధర్నా చేయబోతున్నాం. జాగ్రత్త ఉండండి. ఖబర్దార్ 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 ఖబర్దార్.
ఖబర్దార్ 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 ఖబర్దార్.
శంకరయ్య రాజీనామా చెయ్యాలి, చెయ్యాలి. శంకరయ్య రాజీనామా చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. శంకరయ్య, శంకరయ్య.